నమస్కారం అండి. నేను గత ఇరవై సంవత్సరాల నుండి వేరు వేరు వెరైటీలు వేస్తా ఉన్నాను mokkajonna. దీంట్లో నేను బాగా ఎక్కువగా పండిస్తుంటాను. అయితే గత రెండు సంవత్సరాల నుండి ఈ బాహుబలి వేస్తున్నాను. ఈ బాహుబలి నాకు చాలా దిగుబడులు కానీ అలాగే తెగుళ్ళు కానీ తట్టుకునే వెరైటీగా నేను ఇచ్చేసుకున్నాను. చాలా బాగుంది. నాతో పాటు కొంతమంది రైతులు కూడా ఈ సంవత్సరం ఎక్కువ మంది వేసుకున్నారు. చాలా బాగుంది. ఈ ముంతా తుఫాన్ వచ్చింది, దానికి కూడా తట్టుకునే వెరైటీ ఇది చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. దిగుబడులు కూడా బాగుంది, మంచి రేటు కూడా వస్తుంది. అయితే ఈ బాహుబలి వెరైటీ గత రెండు సంవత్సరాల నుండి నేను వేస్తా ఉన్నాను, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఈ బాహుబలి వెరైటీ మెయిన్గా కాండము చాలా లావుగా వచ్చి కాండ దృఢత్వంగా ఉండడం వలన చెట్టు కూడా చాలా బలంగా ఉంటుంది, కండి కూడా చాలా బలంగా వస్తుంది. మెయిన్గా ఏంటంటే ఈ గింజ లోన్ ఉండే పొత్తు సైజు తక్కువ, గింజ పిక్క ఇది ఎక్కువ ఉండ ఎక్కువ ఉంది. నెక్స్ట్ ఏంటంటే మెయిన్గా పురుగు పురుగును తట్టుకునే వెరైటీ. యాక్చువల్గా వర్షం పడినా కానీ ఈ కవచం పైన పూర్తిగా కప్పి ఉండడం వలన ఏంటంటే లోనకి నీరు చుక్క కూడా పడదు. అలాగే బూజు కానీ అలాగే మొలక రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. చాలా బాగుంది వెరైటీ. ఇంకోటి ఏంటంటే మాకు గాళ్ళు వానలకు కూడా తట్టుకునే వెరైటీ ఇది. గాళ్ళు వానలు వచ్చినా కానీ తట్టుకుంటుంది. ముంతా తుఫానుకు కూడా ఇది చాలా గట్టి తుఫాను కూడా తట్టుకుందంటే ఇక్కడ నుండి ఏదైనా తట్టుకోగలదని ఒక నమ్మకం కూడా మాకు ఏర్పడింది. ఈ వెరైటీ చాలా బాగుంది. ఏ రైతులు కూడా చాలా మంది వేసుకున్నారు. చాలా మంది వేసుకున్నా కానీ ఎవరికి కూడా డ్యామేజ్ లేదు. మార్కెటింగ్లో కానీ ప్రతి విషయంలో కూడా ముందు ఉందండి ఇది. ఒక మాటలో చెప్పాలంటే మార్కెట్ విషయంలో కూడా రేటు, దిగుబడి విషయంలో అయితేనేమి రేటు కూడా మంచి గింజ కాంతివంతంగా ఉండడం వల్ల రేటు కూడా మార్కెట్లో పెంచేస్తున్నారండి దీన్ని. ఇలా ఉందండి ఈ వెరైటీ, బాగుందండి.
ఓకే, ఎకరానికి ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు?
ఎకరానికి యాక్చువల్గా ఏంటంటే నలభై ఆరు నలభై ఏడు క్వింటాలు వస్తుందండి. యాభై యాభై కూడా మేము లాస్ట్ ఇయర్ తీసామండి దీంట్లో.
ఓకే
ఈ తుఫాను కొంచెం దీనికి వల్ల కొంచెం నీరు ఎక్కువ అయ్యి కొంచెం దీనివల్ల నేను నలభై ఆరు నలభై ఏడు ఎక్స్పెక్ట్ చేస్తాను ఈ సంవత్సరం.
ఓకే ఒకవేళ ఈ Vasavi Seeds Baahubali విత్తనాలు వేసుకుంటే రైతులు ఏ విధంగా లాభం పొందవచ్చు?
లాభం పొందొచ్చు అంటే ఇది మార్కెట్ విషయంలో ఫస్ట్ ముందు ముందు ఏ ఏ ఏ మార్కెట్ ఎవరైనా పర్చేస్ చేసేవాడు ముందు కొంటాడండి దీన్ని. వేరే వెరైటీలు పక్కన పెట్టినా ఈ గింజ మెరుపు ఉండడం వల్ల, గింజ సైజు బాగుండడం వలన ముందుగా దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, బాగుంది ఇది చెప్పండి అని రేట్ అయితే మాత్రం ముందుగానే ఇస్తున్నాడండి.
ఓకే
రేట్ అయితే ముందు ముందు చేస్తున్నాడు, దీనికి కొంచెం పిచ్చి చేస్తున్నాడు. దాని మీద మిగతా వెరైటీ కాకుండా దీని మీద ఒక వంద రెండు వందలు ఎక్స్ట్రా కొంటున్నాడు దీన్ని.
ఓకే తెగుళ్ళు ఏ విధంగా ఉన్నాయి?
మార్కెట్ విషయంలో మంచి బాగుంది. తెగుళ్ళు అయితే దీనికైతే బాగా తట్టుకుంటుందండి. ఎలా తట్టుకుంటుందంటే ఈ కవచం పూర్తిగా కప్పి ఉండడం వల్ల పురుగు దీన్ని ఆశించడానికి తక్కువ అండి.
ఓకే
పురుగు ఆశించడం తక్కువ, ఎందుకంటే కవచం పూర్తిగా కప్పి నాలుగైదు పొరలు ఉంటాయి కాబట్టి పురుగు అయితే దీన్ని ఆశించడానికి కొంచెం కష్టం అవుతుంది. పురుగు అయితే తక్కువ ఉంది కానీ తక్కువ, చాలా తక్కువ.
ఓకే. ఓవరాల్గా మీకు రెండు సంవత్సరాల నుంచి ఈ
రెండు సంవత్సరాల నుండి మేము వేస్తున్నామండి దీన్ని, రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
ఓకే, ఇంత ముందు వేసిన వెరైటీలకి దీనికి బాగుందా?
లాస్ట్ ఇయర్ చాలా బాగుందండి.
ఓకే.
ముందు ఆ వెరైటీలకి ఈ వెరైటీకి అయితే చాలా బాగుంది. అందుకే ఈ సంవత్సరం ఈ ఊర్లో యాభై యాభై నుంచి అరవై ఎకరం పడిందండి. లాస్ట్ ఇయర్ మేము రెండే రెండు ఎకరాలు వేసాము. ఈ సంవత్సరం యాభై నుంచి అరవై ఎకరం పడింది. ఈ వచ్చే సంవత్సరం ఇంకా ఫుల్ పడుద్దండి ఈ నెక్స్ట్ ఖరీఫ్కి. రైతుకి లాభం Vasavi Seeds వారి బాహుబలి.